Hi friends, welcome back to my channel. ఇంకో వీడియో అందరికి వచ్చేసిన అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనేది చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు కోరుకునేది అయితే తెలగపిండి రొయ్యలు అండి. ఎలా చేస్తున్నాం ఏంటని చూసేద్దాం రండి. ఇదే తెలగపిండి, ఇదైతే రొయ్యలు ఉప్పు పసుపు కారం వేసి ఉడకబెట్టేసాం ముందే. ఎప్పుడు అలానే చేస్తున్నాం, మీరు కూడా అలానే చేసుకోండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కోసుకుని, కరివేపాకు ఎల్లుల్లిపాయలు అన్నీ సిద్ధం చేసుకొని పెట్టుకోండి. ఇలా దంచాలి ఎల్లుల్లిపాయలు. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లో ఎల్లుల్లిపాయలు వేసేయండి. ఉల్లిపాయలు కొంచెం సేపు ఉన్న తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేయండి. ఇవి కూడా కొంచెం బాగా వేగనివ్వండి. తర్వాత కరివేపాకు కూడా వేసేసి మొత్తం బాగా వేగనివ్వండి. బాగా వేగిన తర్వాత మనం రొయ్యలు ముందుగా ఉడకబెట్టేసుకుని ఉంచుతాం కదా, ఆ రొయ్యలు అనేసి ఇందులో వేసేయండి. వేసేసి వీటిని కూడా కొంచెం సేపు బాగా వేగనివ్వండి. ఇప్పుడు మళ్ళీ కొంచెం పసుపు ఉప్పు కారం వేసుకుందాం. రొయ్యల్లో వేసాము కానీ అది సరిపోదండి, అందుకని మళ్ళీ ఉప్పు కారం వేసుకుందాము. ఇదైతే జీలకర్ర ధనియాల పొడి అండి, అరుగుదలకు చాలా మంచిది. ఇవి బాగా కలిపేయండి బాగా. ఇప్పుడైతే ఎసరు వేసుకుందామండి కొంచెము. అదైతే పావు కిలో అండి. అదేంటిది తెలగపిండి పావు కిలో తీసుకున్నాము. పావు కిలోకి మనము లీటర్ నీళ్ళు తీసుకోండి. లీటర్ నీళ్ళు అయితే సరిపోతాయండి. ఒకవేళ మీకు సరిపోలేదు అనుకుంటే మళ్ళీ మీరు కొంచెం వేయొచ్చు. ఇది కొంచెం ఎసురు కొంచెం కాగిన తర్వాత కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలపండి, లేదంటే శుద్ధ అయిపోయిద్ది, బాగోదండి. బాగా కలుపుకున్న తర్వాత ఇలా అయితే వచ్చిద్దండి రొయ్యలు, పచ్చి రొయ్యలు. ఈ తెలగపిండి కూర చాలా టేస్ట్గా ఉంటుంది. బాలింతలకైతే బాగా పెడతారండి, ఒట్టి తెలగపిండి పెడతారు. బాయ్ ఫ్రెండ్స్, ఇంకో వీడియోతో మీ ముందరికి వచ్చేస్తాము. Bye bye.